మిత్రులందరికీ నమస్కారం. రేపు ఆగస్టు 15, 1947 మన భారతదేశానికి స్వతంత్రం సిద్ధించింది. ఈరోజు మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే ఆ రోజు ఆ మహానుభావులు పోరాటం చేసిన పోరాట ఫలితమే ఈరోజు మన స్వేచ్ఛకు మూలమని చెప్పొచ్చు. భారతమాత బానిసత్వం తెంచటానికి, భరతమాత విముక్తి కోసం ఎంతో పోరాటం చేసిన పోరాట యోధులు జాతిరత్నాలు. అటువంటి మహనీయుల చరిత్ర ఈ రోజంతా తెలుసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం సుభాష్ చంద్రబోస్ గారి గురించి తెలుసుకున్నాం. Subodh Chandra Bose ఈ పేరు చెప్పగానే భారతీయుల ఒళ్ళు వీరత్వంతో ఉప్పొంగుతుంది. అఖండ భరత జాతి విముక్తి కోసం ఆయన ప్రాణాలను సైతం అర్పించారు. సైన్యాన్ని స్థాపించి బ్రిటిష్ సేనలకు ముచ్చెమటలు పట్టించి స్వతంత్ర సమరయోధుల్లో తాను ముందు వరుసలో ఉంటానని నిరూపించుకున్నటువంటి గొప్ప వీరుడు, ధీరుడు సుభాష్ చంద్రబోస్ గారు. మీరు సుభాష్ చంద్రబోస్ గారి అభిమానులైతే ఆయన గురించి మీకు తెలిసినటువంటి ఒక మంచి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.